గూడుపల్లి మండలంలో దేవాదాయ భూమిని వైసీపీ సర్పంచ్ భర్త ఆక్రమించాడని ఆరోపిస్తూ టీడీపీ జనసేన నేతలు నిరసన చేపట్టారు. చిత్తూరు జిల్లా కుప్పంలోని గూడుపల్లి మండలంలోని చిన్నగొల్లపల్లి గ్రామ పంచాయతీలోని పశువుల మేతబీడు గుడివంకకు సంబంధించిన దేవాదాయ భూమిని వైసీపీ సర్పంచ్ భర్త ఆనంద్ ఆక్రమించారని టీడీపీ జనసేన నేతలు గూడుపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. వైసీపీ అధికార పార్టీ సర్పంచ్ రుక్మిణి భర్త ఆనంద్ మరియు కొంతమంది సుమారు పది ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేశారని టీడీపీ జనసేన నేతలు మండిపడ్డారు. తహసీల్దార్ కార్యాలయాన్ని టీడీపీ జనసేన నేతలు ముట్టడించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. అధికారులకు అనేక సార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని టీడీపీ జనసేన నేతలు తహసీల్దార్ను నిలదీశారు. అనంతరం కుప్పం ఆర్ఎన్బి అతిథి గృహంలో జాయింట్ కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ విచారణ చేపట్టాలని ఆర్డీఓను తహసీల్దార్ను ఆదేశించారు.
భూముల్ని అక్రమంగా ఆక్రమించుకున్న భూములను, అక్రమంగా ఆక్రమించుకున్న భూములను, అక్రమంగా ఆక్రమించిన భూములను, అక్రమంగా ఆక్రమించుకున్న భూములను, అక్రమంగా ఆక్రమించుకున్న భూములను.
ఆపించడానికి ట్రై చేసాం.
బోర్ వేసేసినారు సార్. వీళ్ళు ఆపితే కూడా నైట్ నైటే తోలేసినారు సార్ వాళ్ళే.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కూడా మేము అక్కడ వెళ్ళి సందేశ్ బుక్ పేస్ట్ చూస్తామని వెళ్తే కూడా ఆయన అక్కడే ఉన్నాడు సార్. ల్యాండ్
మమ్మల్ని కూడా బెదిరిస్తారు సార్.
చూ మీరంటే గొడవలు పడొద్దు, ఎందుకంటే ఇప్పుడు అది ఎట్లా అంటే ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లో ఏదైనా ఇర్రెగ్యులర్గా నడుస్తుందంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
లేదు లేదు సార్ సార్ ఓకే సార్
మీరు ఇన్ఫార్మ్ చేశారు, చెప్పారు, కానీ మీరు వెళ్ళి అక్కడ సైట్ దగ్గరికి వెళ్ళి గొడవలు పడితే అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది.
okay sir. లేదు సార్, అట్లా చేస్తాను sir.
ఉం?
Number ఆఫ్ టైమ్స్ సార్కి నోటీస్కి వచ్చిందనే
ఏదైనా ఇర్రెగ్యులర్గా ఉంటే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు.
లేదు సార్, దాదాపు అంటే మేము ఇంతవరకు ఒక పదమూడు పద్నాలుగు అర్జీలు ఇచ్చినాం సార్ దీనిపైన.
కారణంతో మేము వెళ్ళాము.
ఉం, ఉం,
ఈ ఓల్డ్ అర్జీలు ఉన్నాయి సార్. కానీ వెళ్ళడము, మన రెవెన్యూలో వెళ్ళడం, వాళ్ళకి చెప్పడము, అప్పుడు ప్రస్తుతానికి ఆపుపెడతారు.
ఉం.
మళ్ళీ ఏదో టైంలో వీళ్ళు అంటే పర్వేషన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకోలేదు కదా సార్. మనం వెంటనే ఏదో ఒకటి చేసేయడము, కానీ విలేజ్ అందరూ పోయి ఆపడము.
నైట్ నైట్ నైటే చేస్తారు సార్.
లేదు, అందుకే నేను ఇప్పుడు ఆర్టీఓ గారు కూడా ఉన్నారు కదా, స్వయంగా చూస్తారు.
ఏం లేదు సార్, దయచేసి మీరు మాకు బోర్డు పెట్టి గవర్నమెంట్ ల్యాండ్ ఇది ఎవరు ఆక్యుపై చేసేకి లేదని ఆ విధంగా చాలా
షూర్ అండి.
గవర్నమెంట్ ల్యాండ్ ఆఫీస్.
ఇబ్బంది ఉంది సార్.
అలాగే సార్.
చేసి బోర్డు పెట్టించండి.
గ్రామస్తులు మొత్తం మూడు వందల ఇళ్ళు ఉంది సార్.
సార్.
అది తర్వాత ఇది గ్రేజింగ్ గ్రౌండ్, అది
గ్రేజింగ్ ఉండే సార్. గుట్టాని ఉంది సార్. కొన్ని కొన్ని చోట్ల కొండపురం పోతుంది
రెవెన్యూ రికార్డులో ఏముంది చూడండి, చూసి
గుట్టపరంపర కింద ఉంది సార్.
sir. Sir
objection ఫోరంలోకి అయితే మనం ఏం చేయలేము.
sir sir
ఉం? చూసి జాగ్రత్తగా board పెట్టండి.
sir sir.
Board పెట్టించేస్తాం.
చూస్తారండి.
Thanks.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.